హలో, స్నో పడుతుంది ఇవాళ. ఫ్రంట్ సైడ్ కూడా ఫుల్ స్నో ఇట్లా లీవ్స్ మీద కూడా పడిపోయింది బాగా. కొంతమంది క్లీన్ కూడా చేసేసుకుంటున్నారు, నేను క్లీన్ చేయాలి. ఇప్పుడు క్లీన్ చేస్తే త్వరగా వెళ్ళిపోతుంది అనమాట, ఎందుకంటే తక్కువ ఉంది కదా. ఈ ఇయర్ మాత్రం it's full full to full snow actually. ఇలా ఆకుల మీద స్నో పడితే భలే బాగుంటుంది కదా. ఇందాక జాకెట్ వేసుకోకుండా ఫ్యాషన్ షోలాగా బయటకు వెళ్ళాను, ఫుల్ చలేసింది. ఇప్పుడు వెళ్ళి స్నో క్లీన్ చేసేసి వస్తాను, దాన్ని రికార్డ్ చేయలేను. ఈ గ్లౌజెస్ వేసుకోవాలి, జాకెట్ వేసుకోవాలి, స్నో బూట్స్ వేసుకోవాలి అండ్ స్నో క్లీన్ చేసేది తీసుకొని వెళ్ళాలన్నమాట. Okay bye. ఇది స్నో షవల్ అనమాట, దీంతో ఇలా తోయాలి దాన్ని. And gloves, snow boots. Okay bye. Okay అయిపోయింది క్లీన్ చేయటము స్నో. చాలా టైం పట్టేసింది.
ఇప్పుడు డిన్నర్ ప్రిపేర్ చేసి.
సో ఫస్ట్ టూ చపాతీస్ కాబట్టి రైస్ కప్లో హాఫ్ పిండి తీసుకుంటున్నాను చపాతీకి. దీంతో టూ చపాతీస్ వస్తాయి అన్నమాట మనకి. ఎగ్ ఆమ్లెట్కి ఒక ఎగ్, క్యారెట్, టొమాటో, పచ్చిమిరపకాయ అండ్ కీరా కూడా తింటున్నాను. ఇవన్నీ చాప్ చేసుకుంటా. సో ఫస్ట్ స్నో క్లీనింగ్ గురించి మాట్లాడితే, స్నో క్లీనింగ్ మనకి వెదర్ యాప్లో చూపిస్తుంది అనమాట, ఎప్పుడు స్నో పడుతుంది ఏంటి అనేది. సో ఆ స్నో పడుతుంది అన్నప్పుడు కార్స్కి ఉన్న విండ్షీల్డ్ మీద వైపర్స్ ఉంటాయి కదా, అవి తీసి మనము పైకి పెట్టుకుంటే స్నో క్లీన్ చేయటం ఈజీగా ఉంటుంది. అలా కాకుండా టూ త్రీ డేస్ స్నో పడినప్పుడు ఫస్ట్ డేనే మనము క్లీన్ చేసుకుంటే, అదే కొంచెం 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 క్లీన్ చేసుకుంటే కుప్పలాగా ఏర్పడకుండా ఉన్నప్పుడు మనకి త్వరగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. అలా కాకుండా టూ డేస్ మొత్తం అయిపోయి స్నో ఆగిపోయినాక నేను ఒకసారి క్లీన్ చేశాను అనమాట.
మాకు ఇదంతా ఎక్స్పీరియన్స్ బట్టి తెలిసింది. అలా చేస్తే చే చెయ్యి అలా దాన్ని తొయ్యాలి కదా, ఆ షవల్ పెట్టి తోస్తున్నప్పుడు ఏమవుతుందంటే చెయ్యి బాగా నొప్పి వస్తుంది. అండ్ అది మన చేత్తో దాన్ని పైకి లేపలేకపోయామన్నమాట. అందుకని ఒకవేళ టూ త్రీ డేస్ ఉంది స్నో అని ఎప్పుడైనా తెలిస్తే కానీ మనము ముందరనే మనం దానికి తగిన విధంగా మనము క్లీన్ చేసేసుకుంటే బెటర్ అనమాట. అప్పుడు తోయటం కూడా మళ్ళీ కార్నర్స్లో కూడా మొత్తం కుప్పలా ఉంటే అది కూడా కష్టమే కదా, అందుకని కూడా చూసుకోవాలి. అలా కాకుండా కమ్యూనిటీలో వాళ్ళు కొంతమంది వస్తారనమాట. స్నో ఇలా పడినప్పుడు ట్వంటీ డాలర్స్ కానీ థర్టీ డాలర్స్ కానీ వాళ్ళకి మనీ ఇస్తే వాళ్ళు మనకి వాళ్ళే కొంతమందికి ఆ స్నో షవల్ లేకపోవటం అలా జరిగినప్పుడు వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు మనం. ట్వంటీ డాలర్స్ క్యాష్ ఇస్తే వాళ్ళు చేస్తారు. ఇద్దరు మనుషులు అట్లా వచ్చేసి గబగబా చేసుకుని వెళ్ళిపోతారనమాట. జస్ట్ కొంచెం సైడ్ మనీ, సైడ్ హజిల్ లాగా వాళ్ళు ఇలా చేస్తారనమాట. అది. అండ్ మొన్న ఒకసారి కూడా ఇలానే బాగా స్నో పడితే నేను ఇంకా ఫస్ట్ క్లీన్ చేయలేదు. అండ్ ఇప్పుడులాగా అంత చిన్నగా పడలేదన్నమాట స్నో, అందుకని చెప్పి వాళ్ళకి ఇచ్చేసాము మేము స్నో క్లీన్ చేయటము. స్నో క్లీన్ చేయటము వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. సో అలానే మీకు ఎప్పుడైనా అలా జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. అండ్ అలానే వాళ్ళు ఒకసారి చూశాను స్నో ఎలా క్లీన్ చేయాలో కూడా క్లాసెస్ ఇస్తున్నారు. అంటే హె అందరికీ ఎక్స్పీరియన్స్ ఉండదు కదా, అంటే ఇండియాలో ఇంత స్నో పడటము, స్నో క్లీన్ చేసుకోవటం ఉండదు కదా. కొంతమంది అలాగా వాటికి ఎగ్ ఇట్లా ఇస్తున్నారనమాట, లైక్ ట్రైనింగ్ లాగా ఇస్తున్నారు. అండ్ చిన్నపిల్లలకు కూడా ఎవరైనా ఉంటే చేసుకుంటారు కదా స్నో, పెద్ద అయినాక వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. ఇక్కడ మోస్ట్లీ ఎవరిది వాళ్ళు ఇంటి పనులు కూడా వచ్చిన వచ్చేలాగా నేర్పిస్తారు. అండ్ స్విమ్మింగ్ కూడా నేర్పిస్తారు అనమాట. అది స్నో గురించి. అండ్ యా ఆమ్లెట్ వేసేస్తాం. సో ఆమ్లెట్కి ఎగ్ కట్ చేసుకున్నాను. అండ్ ప్యాన్ ప్యాన్ హీట్ అవ్వాలి ఫస్ట్.
ఇందాక చూపించాను కదా పిండి మిక్స్ చేస్తే ఇంత అవుతుంది అనమాట. జస్ట్ టూ చపాతీస్ సరిపోతుంది. సో యూజువల్లీ నేను బాగానే తింటాను, కానీ ఇప్పుడు కొంచెం వెయిట్ లాస్ అవుదామని ఆమ్లెట్ అండ్ చపాతీతో సరిపెట్టేస్తున్నా. ఆమ్లెట్ ఎందుకంటే అది ప్రోటీన్, ఈ వెజ్జెస్ అంతా ఫైబర్ ఉంటుంది అండ్ మనం కొంచెం ఆయిల్ కూడా వేస్తాం కాబట్టి సరిపోయిద్ది. అండ్ నేను ఈ లార్జ్ ప్యాన్ కొన్నాను చపాతీస్ కోసం. ఇది వరకు కూడా ఒకటి ఉంది, కాకపోతే అది క్యాస్ట్ ఐరన్ కదా, సరిగ్గా నేను మెయింటెనెన్స్ చేయలేదు, పోయిందనమాట. అది ఇంకా ఉంది. నేను కొన్ని చూస్తున్నాను ఆన్లైన్లో, వాళ్ళు వాటిని ఏదో చేస్తున్నారు, బట్ చూద్దాం. ఇవైతే మొత్తం సాటే చేసుకోవాలి. అండ్ ఈ ఎగ్ కూడా బీట్ చేయాలి. ఎగ్ భలే ఉంటుంది కదా, ఎల్లో భలే బ్రైట్గా ఉంది. జస్ట్ క్యారెట్, చిల్లీస్, టొమాటోస్ వేసాను. కావాలంటే మనము వేరే కూడా వేసుకోవచ్చు. అండ్ ఎగ్ డ్రాప్ చేసేసాను. దీంట్లో క్యాప్సికమ్ వాడచ్చు, స్పినాచ్ వాడచ్చు, మీ ఇష్టం అనమాట, ఏదైనా వాడచ్చు, మీకు నచ్చింది. చూస్తున్నాను నేను, తిప్పడం కుదిరేలా ఉంటే ఆమ్లెట్లో ఉంచుతాను, లేకపోతే మొత్తం అంతా స్క్రాంబుల్ చేసేస్తాను అనమాట. That is the trick. Okay వస్తుంది అంటే తిప్పుతా, లేకపోతే స్క్రాంబుల్డ్ ఎగ్ లాగా మొత్తం ఇట్లా ఎగ్ పొరుడు చేస్తాం కదా, అలా చేయొచ్చు. జస్ట్ కొంచెం టైం ఇద్దాము. ఆమ్లెట్ అయిపోయింది. పీసెస్ పీసెస్ కింద తిప్పాను అనమాట, మొత్తం ఒకేసారి తిప్పటం కుదరలేదు. సో ఇది ఇక్కడ పెట్టేస్తున్నా. ఇదేమో వెజ్జీస్, క్యారెట్, ఇంకా ఈ రెండు ఇప్పుడు చపాతీ చేయాలి. టూ బాల్స్ ఉన్నాయి, చపాతీ చేస్తా. అవంతా తిన్నాక కూడా సరిపోకపోతే క్యారెట్ తినాలన్నమాట. ఇప్పుడు చపాతీ చేస్తా. క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్కి కొంచెం బాగా ఫస్ట్ ఫస్ట్ టైం అనమాట ఇది, కాబట్టి కొంచెం ఆయిల్ బాగా పుయ్యాలి ఇలాగా. చూడాలి, పీల్చేసుకుంటే బాగుండు చపాతీలోకి రాకుండా.
ఇలా బ్రష్ చేశాను. నా దగ్గర ఇంకొక ప్యాన్ ఉంది, దాన్ని ఎలా క్లీన్ చేయాలో తెలిస్తే బాగుంటుంది నాకు. చపాతీస్ రెడీ, రెండు చపాతీస్ రెడీ. రెండు వేసుకొని అది వేసుకొని తినేస్తాను. యాక్చువల్లీ చపాతీస్ అంత షేప్ రాకపోయినా ఫీల్ అవ్వద్దు ఎవరు. ఫస్ట్లో నాకు కూడా వచ్చేది కాదు, ఇప్పుడు కూడా రాదు బేసికల్లీ. కానీ ఎవరైనా ఏమన్నా అంటే ఇగ్నోర్ చేసి లోపల వాళ్ళని ఏమీ అనుకోకుండా మీ పని మీరు చూసుకోవటమే. So dinner ready, two chapatis, omelette, veggies. కావాలంటే ఆమ్లెట్ దీంట్లో పెట్టి వెజ్జీస్ పెట్టి ఇలా రోల్ చేసుకొని కొంచెం కెచప్ వేసుకొని కూడా తినచ్చు. బట్ నేనైతే ఇలా తింటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.